ఓం. వసుంధర గురువుని ఇలా ఒక ప్రశ్న అడిగింది. గురువుగారు, పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కూడా దైవాంశ సంభూతుడని మీరు చెప్పారు. అంటే దైవముల యొక్క అవతారాల్లో ఆయన కూడా ఒక అవతార పురుషుడని మీరు అన్నారు కూడా. అయితే ఆయన చేసిన సంఘ సంస్కరణలలో ఆయన ఒక గొప్ప సంఘ సంస్కర్తగా గుర్తించబడ్డాడు. అయితే ఆయన ఎటువంటి ధర్మాన్ని నిర్మించాడు, ఏదైనా ఒక ఉదాహరణగా ఉంటే చెప్పండి అని అడిగింది వసుంధర. సత్యనిష్ఠుడు మనం పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానం రచించాడని అందరికీ తెలుసు. కాలజ్ఞానం అంటే భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలు ఆయన తెలియజేశాడు. ఆయన సమాధి పొంది కూడా దాదాపు ఐదు వందల సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటికే ఆయన చెప్పినవన్నీ కొన్ని అనేకమైన సత్యాలుగా నిరూపించబడుతూ ఉన్నాయి. అయితే ఆయన చేసిన గొప్ప సంఘ సంస్కరణ ఏమంటే, అది ఈనాడు అందరూ ఆచరించకపోవచ్చు, కొందరు ఆచ కొందరైతే ఆచరిస్తున్నారు. తాను యోగిగా జీవించి పిల్లలను కన్నాడు. అతని భార్య గోవిందమ్మ. గోవిందమ్మ ఆమె తన భర్త సజీవ సమాధి అవుతాను అన్నప్పుడు ఆమె కొంత బాధపడింది. ఎందుకంటే శారీరకంగా మనతో లేకపోయాడు. కానీ ఆయన యొక్క జ్ఞానము, ఆయన యొక్క భక్తి విశేషాలు, ఆయన అంతా కూడా, ఆయన సిద్ధాంతాలన్నీ కూడా గోవిందమ్మ పుణికి పుచ్చుకొని ఉండింది. అందుకని భర్తను సమాధి అయ్యేటప్పుడు ఆమె కూడా అందుకేమీ ఆక్షేపణ చెప్పలేదు. ఎందుకంటే పుట్టిన ప్రతి జీవి శరీరాన్ని విడిచిపెట్టాలి, ఎప్పుడో ఒకప్పుడు విడిచిపెట్టాలి. అనేక కర్మలు చేసి మంచాన పడి లాక్కుంటూ పీక్కుంటూ పోయే బదులు ఈ శరీరము సమాజానికి ఉపయోగపడి జ్ఞానాన్ని ఆచరింపచేసేలా చేసి మార్పులు చేసి సంఘ సంఘ అటువంటి వారిని సంఘ సంస్కర్తలు అంటారు. ఈయన కూడా అలాంటి ఒక సంఘ సంస్కర్త. అయితే ప్రముఖంగా ఈయన చేసినటువంటి ఒక గొప్ప విశేషం అంటే స్త్రీల జీవితాల్లో ఒక మార్పు తెచ్చాడు. అంటే మన యొక్క హైందవ సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక ధర్మం అదైతే ఏ యోగ శాస్త్రాలు, వేదాంత వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ లేదు. కానీ మనకు మనమే సమాచారం, కట్టుబాట్లు, ఆచారాలు ఏర్పరచుకున్నారు. అది ఎందుకు ఏర్పరచుకున్నారు ఏర్పరచుకున్నారు కానీ ఇది స్త్రీ, మాతృమూర్తి అయిన స్త్రీ, పవిత్ర భూమితో సమానంగా పోల్చబడిన స్త్రీ, భారతదేశ భరతమాతగా, తెలుగు తల్లిగా, ఇలా స్త్రీలకు ఒక ఉన్నతమైన స్థితి ఇచ్చినటువంటి స్త్రీని భర్త చనిపోతానే గాజులు, మెట్టులు, బొట్టు, తాళి ఇలాంటివి తీసేయమని ఆచారం ఒక గొప్ప భయంకరమైన శాపం పెట్టింది స్త్రీలకు. ఇది నిజంగా స్త్రీలకు ఒక శాపమే. ఎందుకు? భర్త చనిపోయినప్పటి నుంచి వాళ్ళు ఎందుకు అలా జీవించాలి? తెల్లని వస్త్రమే ధరించాలి, ఇంకా ఏ బొట్టు పెట్టుకోకూడదు, గాజులు ఉండకూడదు, కాళ్ళకు మెట్టలు ఉండకూడదు, తాళి ఉండకూడదు, పూలు పూలు పెట్టుకోకూడదు, ఇలాంటి నియమాలు ఎందుకు అని ఆయన ప్రశ్నించాడు అందరినీ. దీని వలన ఏమి ప్రయోజనము అని కూడా అందరిని అడిగాడు. పండితులను అడిగాడు, వేదశాస్త్రం అడిగిన వారిని అడిగాడు. ఎవరు ఏం చెప్పలేకపోయారు. అందుకే ఆయన ఏం చెప్తా అంటే ఆయన భార్యకు, గోవిందమ్మ, నేను సమాధి అయిన తర్వాత నీవు ఎటువంటి పరిస్థితుల్లోనూ అవి చేయవద్దు. నీ గాజులు గాజులు పగలగొట్టుకోకుండా అలాగే ఉంచుకో. నీ బొట్టు నుదుట బొట్టు కుంకుమ నుదుట అది మెరుస్తూ ఉంటే నేను ఆత్మరూపంలో నిరంతరం సంతోషిస్తాను. ఈ శరీరమే ఆత్మ కాదు. శరీరం అనేది మనకు ఒక ఇల్లు లాంటిది, ఒక వస్త్రం లాంటిది. కనుక ఎప్పటికైనా శరీరం అందరూ విడిచిపెట్టాల్సిందే. నీవు అంత మాత్రాన నీవు ముత్తైదు అనేటువంటి పేరును చెడగొట్టుకోవద్దు. పువ్వులు పెట్టుకో, నిండుగా బొట్టు పెట్టుకో, నీ తాళి అట్లే ఉంచుకో, గాజులు తీయొద్దు, మెట్టలు తీయొద్దు. ఈ సమాజంలో ఇది అందరికీ కూడా ఒక సందేశంగా చెప్పాడు ఆయన. సమాజం అంతా తిరిగి కూడా ఆ రోజుల్లో ఆయన ప్రబోధించాడు. స్త్రీలు అవమానించబడకూడదు అనే ఉద్దేశం ఆయన. భర్త పోయినంత మాత్రాన స్త్రీలు ఎందుకు ఈ అవమానాన్ని భరించాలి? అదే భార్య పోతే భర్త ఏమన్నా చేస్తున్నాడు? అలాగా చేయటం లేదే. భర్త ఏమైనా అలాంటి జీవితం ఏమైనా గడుపుతున్నాడా? లేదు. అనేక మందినైనా భర్త పెళ్లి చేసుకోవచ్చు, స్త్రీ మళ్ళా ఇవన్నీ అర్హులు కారు అనేటువంటిది ఆయనకు నచ్చలేదు. పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఇలాంటి ఒక గొప్ప సంస్కరణ చేశాడు. కానీ ఈ కాలం అది అందరికీ నచ్చదు. ఎందుకు అది ఆచరణ అధిక మంది ఆచరిస్తున్నారు. కానీ ఆయన జ్ఞానం విన్నవారు అనేక మంది కూడా ఇలానే ఉంటున్నారు. ఇది ఒక గొప్ప సంస్కరణ కదా అని చెప్పాడు సత్యనిష్ఠుడు. ఓం సర్వేషణ సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీమన్నారాయణ పాద సమర్పయామి. కృష్ణం వందే జగద్గురు.